హాయ్, ఇప్పుడు ఎప్పటికీ నిజం కాని కొన్ని విషయాలు చెప్పుకుందామా? ప్రతి క్షణం హ్యాపీ మూడ్లో ఉండాలనుకోవడం జరగదు. ఒక చిన్న గొడవ కూడా లేని రిలేషన్షిప్ కుదరదు. చెయ్యాలనుకునే పనులు అన్నీ పూర్తి చేశాడు అంటే ఏదో ఒక రోజు అనుకునే పనులు ఆ రోజు కంప్లీట్ అవ్వచ్చు, కానీ అది జరగాలి ఇది జరగాలని మనం చాలా అనుకుంటాం కదా, అవన్నీ జరగవు కదా. అందరినీ మెప్పించడం అస్సలు కుదరదు. క్లీన్ చేశాక ఇల్లు చెత్తగా అవ్వకుండా ఉండటం అస్సలు జరగదు. ఎస్పెషల్లీ పిల్లలున్న ఇల్లు అయితే అస్సలు అవ్వదు, మళ్ళీ వెంటనే చెత్త అయిపోతుంది. నెక్స్ట్, తప్పులు చేయకుండా ఉండడం ఇంపాసిబుల్. ఫైనల్గా ఇంకిప్పటి నుంచి నో ప్రాబ్లమ్స్, ఆల్ హ్యాపీస్, హ్యాపీగా ఉండొచ్చు అనుకోవడం అస్సలు జరగదు కదా. లైఫ్లో చిన్నవో పెద్దవో ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటాయి. రియాలిటీని యాక్సెప్ట్ చేస్తే మనం కొన్ని విషయాలు లైట్ తీసుకోగలుగుతాం. అలాగైతే స్ట్రగుల్స్ నుంచి బయటపడగలుగుతాం, హ్యాపీగా ఉండగలుగుతాం. ఇంకా మన బెస్ట్ మనం చేసుకుంటూ ముందుకు వెళ్తాం. ఎంత ట్రై చేసినా ఇవి జరగవు అనిపించే మీరు ఫేస్ చేసిన కొన్ని విషయాలు కామెంట్ చేయండి. సో ఫైనల్గా రియాలిటీని యాక్సెప్ట్ చేయండి, హ్యాపీగా ఉండండి. That's all. Thank you for watching.